రైట్, మీరు చాలా మంచి విషయం చెప్పారు. ఈ విషయాన్ని సంపూర్ణంగా అంగీకరిస్తున్నాం. ఆ విషయంలో విభేదించే ఒక వ్యక్తిని మీరు ఖండిస్తారు కదా తప్పకుండా?
తప్పకుండా.
రైట్, వీడియో ప్లే చేస్తున్న వీడియో చూపించండి.
అది కాదు నాన్న, ఇప్పుడు ఇంత మంచి ప్రశాంతంగా ఉంది ఊరు, ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి, చెట్లు ఆకుల శబ్దం కూడా వినపడుతుంది. ఇంత ప్రశాంతమైన ఊళ్ళో ఇంకా ఆ రక్తం ఎండిపోకుండా ఉందా? ఊరు రక్తం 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 అని పాటలు పాడేస్తున్నారు చిన్న పిల్లల్ని, పసిపిల్లల్ని. ఇప్పుడు వాళ్ళు మైక్ పెట్టారు, మీకు మైక్ లేదా? మీరు మైక్ పెట్టండి. ఆ రక్తం ఒకటేనా వినేది మీరు?
మనకి అలా కావద్దు కదా స్వామి.
ఏ ఎందుకు అవదు అంటే మీకు రక్తం లేదా లోపల?
రక్తం ఉంది స్వామి, అలా కాదు స్వామి.
డ్రైనేజ్ వాటర్ ఉందా?
ఇప్పుడు మీరు ఉన్నారు, అదే దీనిలో కూడా మీరు ఏదైనా చేయగలరు. మరి మేమే
ఏం చేయాలి? అది కాదు, నువ్వు మనిషివా కాదా? నువ్వు హిందువా కాదా?
మనం హిందువులమే, మనము కావాలి.
శివుడు కావాలా వద్దా? ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళతో గొడవ పెట్టుకోమని చెప్పట్లేదు నేను.
వడపెడితే అవుతుంది ఏంటి మనకి? అవ్వదు కదా.
వాడిది వాడి గొడవ మంద మనం పెట్టుకుంటాం కదా.
మనం కూడా మనం దానికి రివర్స్ చేస్తున్నామే మనము.
కాదు, ఇప్పుడు వాళ్ళ నాన్న గురించి వాడు చెప్తున్నాడు, మన నాన్న గురించి మనం చెప్పాలి కదా. వాడిని తిట్టద్దు, వాడి మాదిరి మనం ఉండద్దు.
చెప్పాలి మరి. తిట్టే తిట్టే అవ్వదు కదా.
సత్యం స్వామి కరెక్ట్ కదా,
మీకు అర్థమైందా?
అవునా?
ఇప్పుడు వాడు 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 అట్లే ఉండని, వాడు మన దేవుడిని తిడతాడు, మీ దేవుడు ప్రసాదం మేము తినమంటాడు, మీ దేవుడు సైతాన్ అంటాడు.
తిడితే తప్పుతా అవ్వదు కదా. వాళ్ళు అలా పెట్టుకొని
వాళ్ళు పాపిస్తే వాళ్ళు పాపులు అలాగే ఉంటారు, తప్పులేదు.
ఉంటారు. మన పని మనం చేస్తాం.
మన పని ఇప్పుడు వాడు మైకి పెట్టాడు, ఊరికే మీరు వింటున్నారు కదా, ఓ పుణ్యమా పాడా? మరి మైక్ పెట్టండి ఇక్కడ. మీరు మైక్ లేదా?
ఉంది మీద ఉంది
మీకు లైక్ లేదా? అక్కడైనా రక్తం, మీకు రక్తం లేదా?
ఉంది స్వామి.
డ్రైనేజ్ వాటరా?
మనము
మరి మైక్ పెట్టు.
నగర సంకీర్తన చేస్తాను మరి.
అది కాదే బాబు,
నిత్యము మైక్ పెట్టమంటారా?
రోజు మైక్ పెట్టాలి, ఇలాంటప్పుడు ఇంకా బాగా పెట్టాలి. ఆ దరిద్రం ఎందుకు వినాలి?
అంటే ఆ సౌండ్ మనకు వాళ్ళకి లేక వాళ్ళకి ఎదర మనకి ఎదరాదే
మీకు అర్థమైందా?
అవునులే స్వామి,
ఇప్పుడు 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 వాన వచ్చినప్పుడే కదా గొడుగు తీసేది.
అప్పుడే మరి
గొడుగు ఎప్పుడు తీస్తావు? వాన వచ్చినప్పుడు గొడుగు తీస్తావు. ఇంకా పతాక తీయవు కదా. ఇప్పుడు ఆ వాన వస్తుంది కదా, రక్తపు వాన, గొడుగు పెట్టాలిగా.
అది మనం మనం వేయాలి.
అది పెట్టు, మైక్ పెట్టు.
ఏయ్ మైక్ ఏయ్ ఇప్పుడే ఏయ్.
ఏ మైక్ ఏ బుద్ధి ఉంటే ఇప్పుడే వేరా వేరా ఇంకోటి తెస్తారు, దేని వేస్తారు? మైక్ పెట్టండి. అది కాదు నాన్న, ఆలోచించండి నేను చెప్పేది.
అవును,
కరెక్ట్ స్వామి.
ఇప్పుడు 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 సమయమేనా? మిట్ట మధ్యాహ్నం రెండున్నర. ఏంది మైకులు? రాత్రి పదింటికి మైకులు.
రాత్రి పన్నెండు అప్పుడు తినే పన్నెండు
పని.
తప్పు వాళ్ళ మందా?
కుమార్ దాదా ఒంటి గంట ఇప్పుడు తిరిగి వినపడతాను.
అది కాదు.
ఈ అప్పీకి ఒకటి కై మాడలేదండి రాత్రి ఎందుకు ఈ అరుపులని
ఇప్పుడు ఇంట్లో ఏడవచ్చు కదా, ఆ ఇంట్లో ఏడవచ్చు కదా. నేను చెప్పేది వాడు మైకే పెట్టాలా? వాళ్ళ దేవుడు పుట్టినప్పుడు మైకులు ఉన్నాయా?
ఏంటి లేవు
మరి ఏదో పొద్దున్న పెట్టుకో, సాయంత్రం పెట్టుకో, పద్దాక పగల్లే మధ్యాహ్నలే రాత్రిలే మైకులు పెడితే ఆ వాతావరణం పాడు చేయడానికేనా?
ఒక్కో సెటంగ్
మైక్ పెడితేనే భక్తా?
లేదు,
ఏదో పొద్దున్న పెట్టాం మన గుళ్ళో పెట్టినట్టు, సాయంత్రం పెట్టాం, లే ఇంకా మధ్యాహ్నంలే మిడ్ నైట్లే, ఇంకెప్పుడు పెట్టేదంటే దాని ఉద్దేశం ఏంటి?
చాలు చాలు రేటు ఎప్పుడు
జనాన్ని పాడు చేయాలి అంతేనా?
అంతే.
జనాన్ని పాడు చేయడానికేనా?
జనాన్ని పాడు చేసేస్తామంటారు. అయిపోతామంటే అయిపోతాం, మన అందరం అయిపోవాలి.
బాబా బాగా చెప్పింది ఆవిడ. ఏం చెప్పారు మళ్ళీ చెప్పమా?
అది ఎప్పుడు అవ్వదు.
సేపు మేము ప్లే చేసాము. ఇందులో ఎన్ని రకాలుగా క్రైస్తవ్యాన్ని అక్కడక్కడ వ్యంగ్యంగా మాట్లాడడం, తిట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ఒక దగ్గర మనశ్శాంతిగా వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటున్నారు, అక్కడ విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు. దీన్ని మీరు ఖండిస్తారా, ఖండించరా? మొదటి వీడియో తర్వాత ఇప్పుడు మళ్ళీ వీడియో వేశాను. ఈ వీడియో మీరు ఖండిస్తారో ఖండించారో చూద్దాం.
ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే వాళ్ళు మైక్ పెట్టుకున్నారు, మనం మైక్ పెట్టండి అని చెప్పాడు.
అవునండి, అందులో తప్పులేదు, వాళ్ళు పెట్టారు, మీరు కూడా పెట్టుకోండి అని అంటే పెట్టుకోమను.
ఒకటి
కానీ ఆ రక్తము దాని గురించి మాట్లాడారు, యేసు ప్రభువుని గురించి మాట్లా కాదు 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 ఆయన అంటున్న రక్తం వచ్చేసి యేసు ప్రభు రక్తం గురించి మాట్లాడుతున్నాడు వ్యంగ్యంగా.
రక్తము సార్, హిందువులు కూడా కోళ్ళు కోస్తే రక్తం వస్తుంది, జీవులను గొర్రెలను కోస్తే రక్తం వస్తుంది.
సార్ అక్కడ యేసు ప్రభు రక్తమా, అక్కడ గురుగారు
ఆయన యేసుప్రభు అని చెప్పలే,
వాళ్ళు పెట్టే
కోడి రక్తమా కాదు అక్కడ.
ఆయన ఆయన యేసుప్రభు అని చెప్పలేదండి, ఆయన యేసుప్రభు అని చెప్పలేదండి.
పాటలు, క్రైస్తవులు పెట్టే పాటల గురించి మాట్లాడుతున్నాడు. క్రైస్తవులు చెప్పే పాటల్లో యేసు రక్తము అన్న పాటలు
మాకు అర్థమా?
మీరు అట్లా
ఉంటాయి.
యేసు కాదు సార్, యేసు
ఊహించుకుంటే ఎట్లా అవుతుంది సార్?
ఊహించుకోవటం కాదు, అదే కాంటెక్స్ట్ అక్కడ.
రక్తం అన్నాడు ఆయన, యేసు రక్తం అన్నాడు
యేసు రక్తం
సరే సార్, మా
వాళ్ళ నాయన గురించి అని అన్నాడు.
అన్నాడా గురుగారు?
హిందువులకు మా హిందువులకు ఒక దొరికిన ఏకైక ఒక రాధా మనోహర్ దాస్ గారిని ప్రశాంతంగా ఉండనియండి సార్. ఆయన ఒక్కరేదో ప్రశాంతంగా ఉండనివ్వరా?
అంటే కాదండి
కనీసం మా హిందూకు దొరికిన ఒక స్వామి వివేకానందగా మేము ఫీల్ అవుతున్నాం, ఆ ఒక్కరిని కూడా మీరు ప్రశాంతంగా ఉండనివ్వరా?
అరే సార్, ఒక కోటేశ్వర శర్మ గారు, మీతో మీతో నేను విభేదిస్తున్నాను సార్.
ఏం సార్ వివే ఎట్లా విభేదిస్తారు?
ఎందుకంటే హిందువులకు హిందువులకు దొరికిన, నేను
మాకు దొరికే ఏకైక అస్త్రం సార్ అది, మా
సార్ సార్
నేను చెప్తాను,
రామబాణం సార్, మా
సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
హిందువులకు దొరికిన,
రామబాణం సార్.
ఒక్క ఒక్క నిమిషం రైట్
ఆయన ప్రశాంతంగా ఉండనివ్వరా?
మీరు మాట్లాడితే మాట్లాడారు కానీ వివేకానంద గారిని ఈయనతో పోల్చారండి,
సార్. కోటేశ్వర శర్మ గారు, మీ మిమ్మల్ని మీద మీ మీద మీ మీద చాలా అసలు ఎంత అంటే స్నేహితుడు, మనం అందరూ అన్నదమ్ముళ్ళము అనే విషయం ఊరికే చెప్తూ ఉంటారు. కానీ కామెడీ పీస్ని పట్టుకొని మీరు
లే ఆ వ్యక్తి కామెడీ పీస్ అయితే కాదు సార్,
వివేకానందంతో పోల్చారు సార్,
కామెడీ పీసా సార్,
దయచేసి మీరు
వివేకానందంతో పోల్చారు కదా.
కామెడీ పీస్ సార్.
ఇది ఇంతకంటే మీరిచ్చిన statement ప్రకారంగా
రాధా మనోహర్ అనేటువంటి వ్యక్తి not is comedy కాదు.
అదే సార్
మీరిచ్చిన స్టేట్మెంట్
ఆయన ఏ యొక్క
నేను చెప్తున్నా సార్,
ప్రకారంగా
లేదు సార్, మీ అది
నేను నీ స్నేహితుడుగా నేను చెప్తున్నా, ఆయన కామెడీ పీస్ సార్, మీకు కూడా పనికిరాడు సార్ ఆయన,
మీరిచ్చి
నాకు ఎవరికి పనికిరాదు సార్, మా హిందూ ధర్మానికి పనికి
మీకు కూడా పనికిరాడు.
మీరిచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా కూడా
వస్తాడు.
ఇప్పుడు గురువుగారు చెప్పేంది, ఆయన ఎవరికి పనికి
వివేకానందుణ్ణి తీసుకొచ్చి స్వామి రాధా రాధా మనోహర్తో
ఆయన ఎవరికి పనికి రాకపోయినా
రాకుండా కనీసం హిందూ ధర్మానికైనా పనికి వస్తారు కదా అంటున్నాడు.
పోలిస్తే ఇంతకంటే దరిద్రమైన కుక్కలు చింపిన విస్తరం కూడా ఉండదు.
మీరు ఒక్కరు గుర్తుపెట్టుకోండి.
ఇంకోటి, మీరు మీరు పోల్చుకోవాలనుకుంటే ఇంతమంది ఉన్నారు. కోట దాని పేరు కోటేశ్వరరావు గారు ఉన్నారు, చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన
చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు,
ఆయన సార్.
ఎవరు? ఆయన పేరేం పేరు, ఇంకొక ఆయన ఉన్నారు, ఆ
గరికపాటి
గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు.
గరికపాటి గారు ఉన్నారు. ఇంతమంది జ్ఞానులు మంచిగా మాట్లాడతారు, చక్కగా మాట్లాడతారు.
ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి సార్.
క్రైస్తవ్యం గురించి క్రైస్తవ్యం గురించి విమర్శించేటప్పుడు కూడా సద్విమర్శ చేస్తారు, మంచి విమర్శ చేస్తారు, జ్ఞానయుక్తంగా మాట్లాడతారు.
కానీ కానీ మీరు చెప్పిన ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
ఈ ఈ రోడ్ల మీద తిరిగి కుక్కలు చింపిన విస్తరి చేస్తున్నాడు హైందవ్యాన్ని, ఆయన పట్టుకొని మీరు వివేకానందంతో పోలుస్తారేంటండి?
ఈ చాగంటి కోటేశ్వరరావు గారైనా ఒక్క నిమిషం అని మీరు అనుకుంటున్నారు సార్.
అవమానం కదా ఇది వివేకానంద గారికి.
అది మట్టిలో ఉన్న రత్నం సార్, దాని విలువ మీకు తెలియట్లేదు.
వివేకానంద వివేకానంద గారిని మీరు అవమానపరుస్తున్నారు
దాని విలువ లేదు లేదు
సార్
ఈ లెక్కన.
లేదు లేదు. ఇంకో
నా
సార్ ఇంకొక
విషయం, ఒక్క నిమిషం,
ఉద్దేశంలో
ఇంకొకటి ఇంకొక అన్న ఒక్క
నాకు ఒక్క నిమిషం ఛాన్స్ ఇవ్వండి సార్.
నా ఉద్దేశంలో మీరు
నిమిషం ఒక్క నిమిషం
సార్ నాకు ఒక్క నిమిషం ఛాన్స్ ఇవ్వండి.
వివేకానంద గారిని అవమానిస్తున్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇంకొక విషయం, చాగంటి కోటేశ్వరరావు గారైనా గరికపాటి గారైనా అలా అలా పాదయాత్ర చేస్తూ దేవాలయానికి వెళ్తూ పది మందిని కలిసిన ఒక్క క్లిప్పింగ్ చూపించండి. వీళ్ళంతా క్లాస్.
ఇక్కడ ఈయన ఏంటంటే
సార్
ఈయన
కాదు సార్,
వాళ్ళు ఎలాగ చేస్తున్నారో సార్.
టోటల్గా గ్రామాల్లోకి వెళ్ళి
అలా కాదు.
ఇప్పుడు ఆగండి ఆగండి గురుగారు, ఇప్పుడు ఆయన చేస్తున్న ఏంటంటే ఎలాగో క్రైస్తవ మతాన్ని బోధించే వాళ్ళు బోధించుకుంటున్నారు.
అట్టడుగు స్థాయి నుంచి
కానీ హైందవ మతానికి వ్యతిరేకంగా హరే రామ హరే కృష్ణ తీసుకొచ్చి మీకు నాశనం చేస్తున్నాడు, నష్టం చేస్తున్నాడు అని మీరు అనుకోవట్లేదు. అది తప్పు అనిపిస్తుంది నాకు.
ఎక్కడ నాశనం చేయట్లేదు సార్, మీరు
హరే రామ హిందూ మతమే కదా సార్, అది
కేసు పెట్టారండి
అనుకుంటున్నారు.
హిందూ మతమే సార్ అది.
సార్
అది హిందూ.
ఇస్కాన్ మీద. సార్, ఇస్కాన్ ఇస్కాను హైందవం కాదు అని చెప్పి హిందూ మత అఖాడాలు నార్త్ ఇండియా నుంచి స్టేట్మెంట్స్ ఇచ్చారు.
కాదండి, మీ పక్కన చేరి మిమ్మల్ని మోసం చేస్తున్నాడు ఆయన.
మమ్మల్ని ఎవరూ మోసం చేయడం లేదు, మమ్మల్ని ఎవరూ మోసం చేయడం లేదు,
సరే, ఎవరు మోసం చేయడం లేదు అన్నది మీ అభిప్రాయం, మోసం చేస్తున్నారు అన్నది వాళ్ళ అభిప్రాయం. ఏది కరెక్టో మనం చూద్దాము.
లేదు లేదు. మా హిందూ ధర్మాన్ని ఎవరూ మోసం చేయలేరు. మా హిందూ ధర్మాన్ని ఇంకొంచెం ముందుకెళ్ళడానికే ఇది ఒక కార్యక్రమం ఉంటుంది సార్.
ఇదే స్టేట్ సార్. మరి మీ హిందూ మతాన్ని, మీ హిందూ ధర్మాన్ని ఎవరూ మోసం చేయలేనప్పుడు ఎందుకు క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నారు?
ఏడుస్తున్నారు కదా సార్,
కానీ ఈ ఇలా ఇలా స్విమ్మింగ్ పూల్లో కూర్చో స్విమ్మింగ్
మోసం చేస్తున్నారని ఒక పక్క ఎవరు మోసం చేయలేదంటారు,
మోసం చేస్తున్నారు కాదు సార్.
పూల్లో కూర్చొని ఈ బాప్టిజం ఇవ్వడము, అనేకం ఇవ్వడము ఏమి సార్ ఈ పరిస్థితి?
మీరు ఒక పక్క మోసం చేయలేరంటారు, ఇంకో పక్కనేమో తిడతారు. ఎలా సార్ ఇది? ఎలా ఇది చెప్పండి?
ఏమిటి మా హిందూ ధర్మానికి పట్టిన ఈ యొక్క పరిస్థితులు?
ఇప్పుడు హిందూ ధర్మానికి సార్ మీరు తొంభై శాతం ఉండి ఎనభై శాతం ఉండి మీకు పరిస్థితి పట్టడం ఏంటి?
ఎందుకు మీరు అలా ప్రలోభాలు పెడుతున్నారు సార్ మా హిందువులను?
మాకు పట్టిస్తున్నారు కానీ మాకు పట్టిస్తున్నారు.
మా హిందువుల మీరు అలా ప్రలోభాలు పెడుతున్నారు మీరు.
ఎలా ప్రలోభాలు? ప్రలోభము అంటే ఏంటో మీరే చెప్పారు ఇంతకుముందు, అయ్యగారు చాలా మంచిగా చెప్పారు.
అలాగా కొన్ని కొన్ని మా మా దాంట్లో తప్పులు ఉన్నాయి.
ప్రలోభం అంటే ఆ లెక్క మీరు చెప్పిన దాని ప్రకారం జగన్ ప్రలోభ పెట్టింది ఎవరో మీరే ఇంతకుముందు చెప్పారు.
లేదు లేదు లేదు, ఈ జగన్ కోరిక కోసం సార్, జగన్ కోరిక కోసము, జగన్ సీఎంగా చూడాలని మా కోరిక, జగన్ సీఎం చేయాలని మా కోరిక ఉంది, మన కోరిక ఉంది.
ఈ ఇంతకుముందు మీరే చెప్పారు కదా, చూడండి, జగన్ ప్రలోభ పెట్టింది మీరే ఆ లెక్కన. అంటే చూడండి, ఇప్పుడు ఆయనను ప్ర మీ
మా
సార్ మీరు
ప్ర
ఇద్దరు భావాలు కలిసాయి కనుకనే మేము అతను
కాదు సార్
ఇప్పుడు మీ ప్రలోభము ఆయన ప్రలోభం కలిస్తేనేమో మత మార్పిడి కాదు, మేము మా ఆశ ఇంకొకరి ఆశ కలిస్తేనేమో మత మార్పిడి అయిపోయింది.
రాజుగా మేము స్వీకరిస్తున్నాం.
ఇది ఎలా సార్ ఇది?
అది కాదు, ఒక రాజు కోసం
పాదయాత్ర పాదయాత్ర
సార్ ఇవన్నీ వాదనలు
సార్ ఒకటి ఒకటి నేను ఒకటి చెప్పగలను ఏంటంటే
చేస్తూ ఇంకో విషయం లాస్ట్ ఈ విషయం చెప్పి నేను ముగిస్తానన్నా, ఇదే ఒక లాస్ట్ విషయం చెప్పి నేను ముగించేస్తాను. పాదయాత్ర చేసి అందరినీ అందరినీ పురికొల్పటం, రెచ్చగొట్టడం అన్నది గనక హిందూ ధర్మానికి దొరికిన మట్టిలో మాణిక్యం అయితే, ఆ లెక్కన పాదయాత్ర తిరిగే మిగిలిన మా సువార్థికులు కూడా మేము అలాగే చూసుకోవాలి కదా. వాళ్ళని ఎందుకు ఊర్లో నుంచి తరుముతున్నారు?
ఇంతవరకు మీరు చూశారుగా వీడియో.
ఎందుకు? రైట్.
ఏంటి సార్ మీరే చెప్పాలి ఆన్సర్, మీరే ఆన్సర్ చేయాలి.
ఇంకొక విషయం సార్, రైట్, మంచి సార్, మంచి క్వశ్చన్ సార్, సార్ మీరు మంచి క్వశ్చన్ రైట్ చేశారు.
ఇప్పుడు పాదయాత్ర చేసి
కానీ కానీ మా మా గ్రామం అంతా కూడా హిందువులమే అని చెప్పి బోర్డులు ఉన్నాయి. అలా మీరు కూడా మీరు పెట్టుకోండి, మేము అలా మేము రాం కదా, పెట్టుకోండి, పోయేదేముంది?
సార్ ఒక విషయం మీకు మీరు అర్థం కావట్లేదు. మా మా గ్రామం అంతా హిందువులమే, మిగిలిన వారు రాకూడదు అని పెట్టే బోర్డులు చట్టరీత్యా నేరము,
సార్ గురువుగారు
చట్టరీత్యా మీరు నడి బజార్లలో స్విమ్మింగ్ పూలలో బాప్టిజం కూడా నేరమే,
చట్టరీత్యా నేరము కాదు.
ఏ ఏ చట్ట
నేర ఏ ఏ
నేరమే.
ప్రకారం అండి?
చట్టం ప్రకారం చెప్పండి?
ఏ చట్ట ప్రకారం చూపిస్తారా?
మీరు ఏ చట్ట ప్రకారంగా మీరు ఇస్తున్నారు సార్ బాప్టిజము?
యా ఏ చట్ట
ఏ చట్ట ప్రకారం అది
మీరు ఏ చట్ట ప్రకారంగా
ప్రకారం ఏ
నేరమో చెప్పండి సార్ మీరు.
ఇస్తున్నారు సార్?
చట్ట ప్రకారంగా బాప్తిసం ఇవ్వటం నేరమో చెప్పండి.
సరే
మీరు ఏ చట్ట, అందుకే మా గ్రామాల్లోకి మీరు రావద్దు.
అలాంటి చట్టాలేమి లేవు, అలాంటి చట్టాలేమి లేవు మహాశయ.
సార్ ఒక్క నిమిషం, నేను ఒక మాట నేను నేను ఒక నేను సార్ సార్
సోదరుడు సోదరుడు చెప్పండి,
భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ గ్రామంలో అయినా సగటు భారతీయుడు వెళ్ళొచ్చు,
తిరగొచ్చు స్వేచ్ఛతో.
వెళ్ళొచ్చు కానీ మత మార్పిడి చేయకూడదు, ప్రలోభ పెట్టి ప్రలోభ పెట్టి చేయకూడదు.
తిరగచ్చు, మత ప్రచారం చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మత మత ప్రచారం చేయొచ్చు. ప్రలోభము జగన్కు మీరు పెట్టారు,
అది అది చట్టంలో ఉందా
మేము
మీరే ఒప్పుకున్నారు ఆ
అండి?
పెట్టలేదు, మేము పెట్ట
విషయాన్ని.
ఉందా?
మేము
భారత
జగన్ అంతగా జగన్
పెట్టలేదు ఎవరికి
రాజ్యాంగంలో ఉందా?
వచ్చాడు, జగన్ అంతగా జగన్ వచ్చాడు.
ప్రలోభము? మీరే చెప్పారు హిందూ మతానికి ఏ ఇబ్బంది
ఇంకో జగన్ సత్యం ఏంటంటే
ఆర్టికల్ ఉందా అది?
లేదని,
సార్ ప్రవీణ్
అవునండి
మళ్ళీ మీరే చెప్తున్నారు క్రైస్తవ్యంతో
గారు, జగన్ అన్నతో పాటు
తప్పకుండా ఇస్తాను.
ఇబ్బంది అని వరకు అని. మరి అంటే
అవును మరి ఇప్పుడు
మీరు తిప్పి నన్ను అంటారేంటి
రాజు
సందర్భం మార్చాడు ఆయన,
సార్?
రాజు అవ్వడం అనేది ప్రలోభమేగా, మరి మీరే
గురువు గారు ఒకటేనండి,
ఆయన కోరిక అది,
ప్రలోభ పెట్టారు.
ఆగండి ఆగండి
ఆయన కోరిక అది.
మీరు
ఆగండి ఆగండి. చిన్న విషయం చెప్పుడు, మనం జగన్ గురించి మాట్లాడుకుంటే ఎలక్షన్కి ముందు జ్యోతిష్
లేదు, మన టాపిక్ జగన్ కాదండి, మన టాపిక్ ఏంటంటే గర్వాపసి.
జగన్ కాదు, జగన్ కాదు, గర్వాపసి.
ఆ గర్వాపస్ కోసమే,
పోనీ ఇప్పుడు ఓకే సరే,
జగన్తో మనకెందుకండి, గర్వాపసి మాట్లాడుకుందాం.
ఎస్ ఆ గర్వాపస్ కోసమే చిన్న మాట, చిన్న విషయం.
గర్వా సార్ ఇప్పుడు జగన్ గారు క్రైస్తవ పుట్టుక పుట్టిన, క్రైస్తవుడిగా పుట్టిన గర్వాపసిలో ఇంటికి మీ ఇంటికి వచ్చేసాడు,
ఆగండి ఆగండి ఆగండి.
అయిపోయింది కదా. ఇంకా
స్వీకరించాడు, కథం అయిపోయింది, ఇంకా క్లోజ్ చాప్టర్ అక్కడికి ఆయన.
ఆయన ఆయన మళ్ళీ అలా ఉండలే కదా సార్, మళ్ళీ అందరినీ ఈ నడి బజార్లలో స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూలలో
ఇప్పుడు వచ్చాడు వచ్చాడు అనేది మీరే, ఉండలేదు అనేది మీరే. నడి కాదు నడి బజార్లో కాదు నడి బజార్లో స్విమ్మింగ్ పూల్ ఇస్తేనేమో, స్విమ్మింగ్ పూల్లో బాప్తిసం ఇస్తేనేమో జగను, కానీ పర్వతాల మీద కొండల మీద యేసు ప్రభు దేవుడు అని అంటే అది కొట్టేసి జై శ్రీరామ్ రాస్తేనేమో జగన్ కాదు.
ఆయన ఉండట్లేదు కదా, మీ వాళ్ళు ప్రలోభ పెడుతున్నారు మళ్ళీ. అవును,
ఇది ఎట్లా సార్?
అది కాదు సార్ అది.
ఎట్లా కాదో చెప్పాలి కదా, ఎట్లా కాదు?
అందుకే సార్ మనం ఓ పని చేద్దాం, మనం ఓ పని చేద్దాం, ఆంధ్రాకు నేను చెప్పాను కోనసీమ ప్రాంతాలకు ఆంధ్రాకు వెళ్దాం, అందరం మన బెన్హార్ సార్ గారిని తీసుకొని వెళ్దాం.
చిత్తుపి మేరీ పట్టుపి మేరీ అంటే ఎట్లా? రెండిట్లో జగన్ ఉండాలి, లేకపోతే రెండిట్లో జగన్ ఉండద్దు.
అక్కడ ఇంత ఎన్ని చర్చీలు ఒకానొక సందర్భంలో ఇప్పుడు ఊరు ప్రారంభంలో మధ్యలో చివరిలో ఎన్ని చర్చీలు వేలకు వేలు తయారవుతున్నారో మీకు తెలియదేముంది సార్.
అయితే ఏంటి సమస్య? చర్చిలు కట్టుకుంటే సమస్య ఏంటి?
సార్ ఇప్పుడు చెట్టు పుట్ట అన్ని దేవతల దేవుళ్ళే అయితే అదే అక్కడ అక్కడ ఇక్కడ కట్టుకుంటే తప్పేంటి?
ఏంటి మీకు సమస్య ఏంటి సార్? ఆహా కాదు సార్, మీ సమస్య ఏంటి?
అంటే ఇప్పుడు ఈ
చర్చిలు కట్టుకుంటే మీ సమస్య ఏంటి? గుళ్ళు మీరు కట్టుకుంటే మాకు సమస్య లేదు, గుళ్ళు మీరు ఊరంతా కట్టండి మాకు సమస్య లేదు.
నువ్వు కట్టుకో నువ్వు కట్టుకో కానీ ఒక జనాలు జనాలు వెళ్ళి బాబు నువ్వు నా మతంలోకి రా, నా మతం నీకు స్వీకరిస్తుంది, నీకు బాప్టిజం ఇస్తాను అని అవసరమేముంది సార్?
హైందవ హిందువులు అదే చేస్తున్నారు కదా, హిందువులు అదే చేస్తున్నారు కదా. ఇంతవరకు వీడియో చేసి చూపించాము, ఆఫ్రికా అంతా మారుస్తున్నారు, అమెరికా అంతా మారుస్తున్నారు.
అక్కడ ఎందుకు ఎందుకు మారుతున్నారు?
అవా అక్కడ మారితేనేమో వాళ్ళు తెలివిగా ఉండి మారుతారు, ఇక్కడ మారితేనేమో ప్రలోభమా? ఏం మాటలు మాట్లాడుతున్నారు సార్ మీరు?
మమ్మల్ని అందరూ గొర్రెలు చేస్తున్నారు సార్ మీరు, మమ్మల్ని అందరూ గొర్రెలు చేసి చేసేస్తున్నారు.
ఏం మాటలు మాట్లాడుతున్నారు సార్? మా మీరు గొర్రెలు ఏంటండి బాబు?
ఆ పుస్తకాన్ని పట్టుకొని ఈ పుస్తకంలో ఉంది, ఈ పుస్తకంలో ఉంది, ఈ పుస్తకంలో ఉంటారు.
కాదు, మీరు మీరు గొర్రెలు ఏంటండి?
ఆ పుస్తకంలో నుంచి బయటికి రండి సార్.
మీరు మమ్మల్ని గొర్రెలు చేసేటోళ్ళు, మీరు గొర్రెలు ఎక్కడ?
లేదు సార్, మమ్మల్ని గొర్రెలు చేసేస్తున్నారు.
ఇప్పుడు మోడీ మీ వాడు, మూడు మోడీ గొర్రె అంటున్నారా మీరైతే?
లేదు సార్, ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే జగన్ గొర్రె అంటే మీరు ఊరుకుంటారా?
మరి చూసారా, మీరు ఇప్పుడు ఏమన్నారు?
మాకేం సంబంధం అండి?
మీరేమన్నారు?
ఇప్పుడు మళ్ళీ మీరే మార్చుకున్నారుగా,
కాదు, మీరేమన్నారు? మమ్మల్ని గొర్రెలు చేస్తున్నారు. మోడీ గొర్రెనా?
మమ్మల్ని గొర్రెలు చేస్తున్నారు సార్.
అమిత్ షా గొర్రెనా? కాదు కదా.
మీరు చెప్పినట్టు మేము వింటున్నాగా
ఆయన నిలబడి ఆయన నిలబడి అందరినీ ఏం చేయాలో చేస్తున్నాడు కదా. ఆయన మీరెక్కడ గొర్రెలు అండి బాబు?
సార్.
దాన్ని కత్తి వాతావరణం గుజరాత్ ఏమో అంత నాశనం చేసింది, మీరెక్కడ గొర్రెలు?
మరి మమ్మల్ని తయారు చేయడానికి మీరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు ఎంతసేపు ఉన్నా.
ఎక్కడ గొర్రెలు చెప్పండి? తమిళ తమిళ మున్నాడి పేరు తమిళ మున్నాడి పేరు మీద తమిళనాడు అంతా నాశనం చేసిరి, ఆర్ఎస్ఎస్ పేరు మీద ఇండియా అంతా నాశనం చేసిరి, మొత్తం దేశాన్నంతా విభజించి పాలించే పని మీరు కాదండి, మీరు కాదు.
మేక కూడా గొర్రె కషాయం అని నమ్ముతాంట, మంచోని నమ్మదంట సార్ మమ్మల్ని. రైట్. ఇంకో విషయం, మా ప్రధాని గారు చేసిన దాంట్లో ఏ ఒక్కటన్నా తప్పు ఉందా
నేను నేను ఎవరైతే ఆ ఆ పని చేస్తున్నారో వాళ్ళని ప్రధాని కాదు, మీ స్టేట్మెంట్ ప్రకారం గొర్రె అనాలి సార్. ఇది
అయితే ఒక మత మార్పిడి చేసే విషయంలో ఎవరిని బలవంతంగా మారవద్దు, ఎవరిని కూడా.
అనేది అందరికి ఒప్పుకుంటున్నాం మేము.
కరెక్ట్, రైట్
స్వచ్ఛందంగా వస్తే నువ్వు స్వీకరించు.
స్వచ్ఛందంగా స్విమ్మింగ్ పూల్లో బాప్తిసం ఇస్తే మీరు స్వీకరించండి.
ఎవరు మాకు అవసరం సార్, మేము ఎందుకు వస్తాం?
అరే మరి మీరు ఇప్పుడు అన్నారు చెయ్యకూడదు అన్నారు.
మా కంటల్లో ఊపిరి శ్వాస ఉన్నంత వరకు.
స్వచ్ఛందంగా ఇచ్చేవాడికి ఇబ్బంది లేదు, తీసుకునేవాడికి ఇబ్బంది లేదు, ఆ ప్రాపర్టీ కాదు ఆ ప్రాపర్టీ ఓనర్కి ఇబ్బంది లేదు, మధ్యలో మీదేంటి సమస్య?
నడి రోడ్లో ఎలా ఇస్తావు సార్? సార్ నడి రోడ్లో ఇవ్వద్దు అనేది మా
సార్, బలవంతంగా
అరే ఏంటి సమస్య ఏంటి?
అభ్యంతరకరం.
బలవంతంగా బలవంతం చేయొద్దు.
చేయొద్దు, ప్రలోభ పెట్టొద్దు.
అరే నడి రోడ్లో ఇస్తే బలవంతం అని స్టేట్మెంట్ ఎలా చెప్తారు మీరు?
రైట్. లే.